Hi friends, welcome to our YouTube channel. ఈరోజు ఫిఫ్త్ క్లాస్లో ఉన్నటువంటి కవుల గురించి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఎవరైనా కొత్తగా ఈ వీడియోని చూసినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ వన్ శేషం లక్ష్మీనారాయణాచార్య. ఈయన కరీంనగర్ జిల్లా నగునూరు గ్రామానికి చెందిన వ్యక్తి. వీరి యొక్క తల్లిదండ్రులు కనకమ్మ, నరహరిస్వామి. ఈయన రంగారెడ్డి జిల్లాలో తెలుగు భాషోపాధ్యాయునిగా పనిచేశాడు. ఈయన పద్య, వచన, గేయ కవితలను రాశాడు. ఈయన రాసినటువంటి విమర్శన వ్యాసాలు దక్షిణ భారత హిందీ ప్రచార సభ వారి స్రవంతి పత్రికలో ప్రచురింపబడ్డాయి. అలాగే టీవీలోను రేడియోలోను ప్రసారమయ్యాయి. లలిత మనోహరమైన దైవభక్తి, దేశభక్తి గేయాలను రాయడంలో ఈయనది అందవేసిన చెయ్యి. ఇక్కడ అందవేసిన చెయ్యి అనేది జాతీయం అండి. సో దాని అర్థం ఏంటంటే అది నైపుణ్యం అనే సందర్భంలో అందవేసిన చెయ్యి అనేది వాడుతూ ఉంటారు. నెక్స్ట్ నన్నయ్య. నన్నయ్య పదకొండవ శతాబ్దానికి చెందిన కవి. ఈయన రాజమహేంద్రవరాన్ని రాజధానిగా పరిపాలించినటువంటి రాజరాజ నరేంద్రుని యొక్క ఆస్థాన కవి. వ్యాసుడు మహాభారతాన్ని సంస్కృతంలో రాస్తే నన్నయ్య మహాభారతంలో మహాభారతంలోని పద్దెనిమిది పర్వాలలో ఆది సభ అరణ్య పర్వంలోని నాలుగవ ఆశ్వాసంలో శారద రాత్రులు అనే పద్యం వరకు తెలుగులోనికి అనువదించడం జరిగింది. ఈయన ఆంధ్ర శబ్ద చింతామణి అనే తెలుగు వ్యాకరణ గ్రంథాన్ని సంస్కృతంలో రాయడం జరిగింది. ఈయన యొక్క కవిత్వ లక్షణాలు వచ్చేసి అక్షర రమ్యత, ప్రసన్న కథ కలితార్థయుక్తి, నానా రుచిరార్థ సూక్తి నిధిత్వం. ఇవి వీరి యొక్క కవిత్వ లక్షణాలు. నెక్స్ట్ ఈయన యొక్క బిరుదులు వచ్చేసి వాగను శాసనుడు, అలాగే ఆది కవి అనే బిరుదులు కలవు. నెక్స్ట్ బమ్మెర పోతన. ఈయన జనగామ జిల్లా బమ్మెర గ్రామానికి చెందిన వ్యక్తి. పదిహేనవ శతాబ్దం వారు. లక్కమాంబ కేసన వీరి యొక్క తల్లిదండ్రులు. నెక్స్ట్ ఈయనకి సహజ పండితుడని బిరుదు కలదు. మానవ మాతృలైన రాజులకు తన గ్రంథాన్ని అంకితం చేయనని, భగవంతుడిచ్చిన కవితా కళను భగవంతుడికి అంకితం చేస్తానని చెప్పి తన భాగవత పురాణాన్ని శ్రీరామచంద్రునికి అంకితం చేశాడు. నెక్స్ట్ శబ్దాలంకార సొగసుతో భక్తిరస ప్రధానంగా ఇతని రచనలు సాగుతాయి. పండిత పామర జనరంజకంగా రాయడం పోతన యొక్క ప్రత్యేకత. ఈయన యొక్క రచనలు వచ్చేసి వీరభద్ర విజయం, భోగిని దండకం, నారాయణ శతకం, ఆంధ్ర మహాభాగవతం. నెక్స్ట్ ఈయన ప్ర ప్రహ్లాద చరిత్ర, గజేంద్ర మోక్షం, రుక్మిణి కళ్యాణం అనే ఘట్టాలలోని పద్యాలు ప్రతి తెలుగువారికి కంఠతః వస్తాయి. నెక్స్ట్ పోతన రచన శైలి మధుర భక్తి తరువాత కవులకి ఒరవడిగా నిలిచాయి. నెక్స్ట్ వట్టికోట ఆళ్వారు స్వామి. ఈయన సుప్రసిద్ధ రచయిత, సాహితీవేత్త, తొలితరం కథా రచయిత. ఈయన నల్గొండ జిల్లా చెరువు మాదారం గ్రామానికి చెందిన వ్యక్తి. నిజాం పాలనకు వ్యతిరేకంగా పోరాడి జైలుకు వెళ్ళాడు. ఆంధ్ర మహాసభ నల్గొండ జిల్లా శాఖకు అధ్యక్షుడిగా పనిచేశారు. దేశోద్ధారక గ్రంథమాలను స్థాపించి ముప్పై ఐదు పుస్తకాలను ముద్రించడం జరిగింది. ఈయన యొక్క రచన కథల సంపుటి వచ్చేసి జైలు లోపల, తెలంగాణ గుమస్తా అనేవి పత్రికలను నడిపాడు. నెక్స్ట్ రామప్ప రభస, తెలంగాణ వ్యాసాలు అనేవి ఈయన యొక్క ఇతర రచనలు. హైదరాబాద్ సంస్థానంలోని ప్రజల్లో స్ఫూర్తిని, సాంస్కృతిక చైతన్యాన్ని రగిలించిన ఆళ్వారు స్వామి రాసిన ప్రజల మనిషి, గంగు అనే నవలలు ఎంతో ప్రజాదరణ పొందాయి. పంతొమ్మిది వందల నలభై ఐదు మీజాన్ పత్రికలో ప్రచురితమైన ఆళ్వారు స్వామి కథానికే చిన్నప్పుడే అనే పాఠ్యాంశం. హైదరాబాద్లో సిటీ సెంట్రల్ లైబ్రరీకి ఈయన పేరు పెట్టడం జరిగింది.